భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువనేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓహో ఎవ్వరెదురు పడ్డ పొల్లడిగే మంచి చెడ్డ, మన చామల కిరణన్నే పేదోళ్ళ కూడుగుడ్డ. గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు, గుంతై నినదించిండే కిరణన్న. ఓహో మాట ఇస్తే తప్పనోడు, మోసమసల తెలువనోడు, కాంగిరేసు జెండ ఎత్తినాడన్నా. లూటీలను ఆపినోడు, లాఠీలకు జడవనోడు, కథనమై నడిసినాడు రా.
మీరు అనుకున్నది టార్గెట్ కరెక్ట్ అయిందా?
100% కరెక్ట్ అయింది. నిన్న కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన, సైలెంట్ ఓటింగ్ సైలెంట్ ఓటింగ్ అంటారు, కానీ మా కాంగ్రెస్ కార్యకర్తలు ధైర్యంగా మా ఓట్లు మాకు వచ్చినాయి. మేము 100% 1,50,000 మెజార్టీతో గెలుస్తున్నా. అది ముందు నుంచి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆల్రెడీ సగంలోనే 70,000 మెజార్టీతో ఉన్నాం, మిగతా 84 మెజార్టీతో ఉన్నాం, మిగతాది కూడా కవర్ చేస్తాం. ఇదంతా కూడా నాది కాదు గొప్పతనం, మా కార్యకర్తల గొప్పతనం. మా కార్యకర్తలు రాత్రి పగలు పనిచేసారు. మా 6 ఎమ్మెల్యేలు, మా రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా ఆయన ఇక్కడ కోఆర్డినేటర్ అబ్జర్వర్గా తీసుకొని నాకు ధైర్యం ఇచ్చి నన్ను అందరినీ పరిచయం చేసి తిప్పిరు. ఇదంతా క్రెడిట్ వాళ్ళకే పోతుంది.
Thank you అన్న, thank you.
భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువనేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓహో ఎవ్వరెదురు పడ్డ పొల్లడిగే మంచి చెడ్డ, మన చామల కిరణన్నే పేదోళ్ళ కూడుగుడ్డ. గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు, గుంతై నినదించిండే కిరణన్న. ఓహో మాట ఇస్తే తప్పనోడు, మోసమసల తెలువనోడు, కాంగిరేసు జెండ ఎత్తినాడన్నా. లూటీలను ఆపినోడు, లాఠీలకు జడవనోడు, కథనమై నడిసినాడు రా.